కేసీఆర్ దోచుకోవడమే తప్ప పేదవారి సంక్షేమం గురించి ఆలోచన చేయలేదని మంత్రి komatireddy venkat reddy ఆగ్రహించారు. 2014 ఎన్నికల్లో కుర్చీ వేసుకుని కూర్చొని ఎస్ఎల్బీసీ టన్నెల్ పూర్తి చేస్తానన్న కేసీఆర్ ఎప్పుడూ ఇటువైపు కూడా రాలేదని, కూలిపోయిన కాళేశ్వరానికి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన కేసీఆర్ ఎస్ఎల్బీసీ పూర్తి చేయడానికి 2000 కోట్లు ఇవ్వలేకపోయారని komatireddy ఎద్దేవా చేశారు. నల్లగొండ జిల్లా దేవరకొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారానికి మంత్రి komatireddy venkat reddy హాజరయ్యారు. నవంబర్, డిసెంబర్ నెలల్లో రెండు వైపులా నుంచి టన్నెల్ తవ్వకాలు ప్రారంభిస్తామన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండాలన్నారు.
కాళేశ్వరానికి 1.5 లక్షల కోట్లు పెట్టుకుని అది కట్టడం కూలిపోవడం అయిపోయింది. 2000 కోట్లు ఇస్తానికి 100 సార్లు వస్తాను లేదా నీకు దండం పెడతా అని చెప్పారు. కానీ మనసు కరగలే. నల్గొండ అంటే ప్రేమ లేదు. ఆ సొరంగానికి అప్పుడు పూర్తయితే ఇవాళ మనకి ఎప్పుడు నేను కూడా గ్రౌండ్ వాటర్ పెరిగి ఫ్లోరైడ్ బాధ లేకుండే. మిషన్ భగీరథ కానీ 6,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఏ